రేపు సాయంత్రం Rajiv Gandhi విగ్రహావిష్కరణ జరగనుంది. సెక్రటేరియట్ ఎదుట విగ్రహాన్ని సీఎం రేవంత్ ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రేపు సాయంత్రం Rajiv Gandhi విగ్రహావిష్కరణ జరగనుంది. సెక్రటేరియట్ ఎదుట విగ్రహాన్ని సీఎం రేవంత్ ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రేపు సాయంత్రం Rajiv Gandhi విగ్రహావిష్కరణ జరగనుంది. సెక్రటేరియట్ ఎదుట విగ్రహాన్ని సీఎం రేవంత్ ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. దీని మీద మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు, రేపు సాయంత్రం Rajiv Gandhi విగ్రహావిష్కరణ సెక్రటేరియట్ దగ్గర జరుగుతున్నట్టు తెలుస్తా ఉంది. దాని మీద సంబంధించిన అప్డేట్ ఏంటి?
అన్న ఆడియో స్లో వస్తుంది. గంటలకు సెక్రటేరియట్ తెలంగాణ సచివాలయం దాదాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం ఎదుట ఏర్పా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి మాజీ ప్రధాని దివంగత Rajiv Gandhi విగ్రహ ఏర్పాటును సంబంధించి ఇప్పటికే అధికార ప్రతిపక్షాల నడుమ కొంత వివాదం గతంలో జరిగింది. దానికి సంబంధించి అయితే రేపు సాయంత్రం నాలుగు గంటలకు కూడా Rajiv Gandhi విగ్రహ ఆవిష్కరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా పాల్గొనేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ప్రధానంగా సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం భావించింది. అయితే ఈ నేపథ్యంలోనే దేశానికి ఎన్నో సేవలు చేశారు మాజీ ప్రధాని దివంగత Rajiv Gandhi విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఒకవైపు అంబేద్కర్ విగ్రహం, మరోవైపు తెలంగాణ అమరజ్యోతి ఉంది, ఆ మధ్యలో Rajiv Gandhi విగ్రహం ఉండాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చకచక వేగంగా అడుగులు వేసింది. దానికి సంబంధించి ఇప్పటికే Rajiv Gandhi విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటీవల cm revanth reddy ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో కూడా Rajiv Gandhi విగ్రహ ఏర్పాటు కార్యక్రమానికి సోనియా గాంధీ, అలాగే లేదంటే గాంధీ కుటుంబానికి సంబంధించినటువంటి ప్రియాంక గాంధీ, లేదంటే rahul gandhi లు హాజరు కావాలని కూడా కోరడం జరిగింది. అయితే ఆ నేతల బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోతున్నారని కూడా పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. దాంతోపాటుగానే Rajiv Gandhi విగ్రహం పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే దేశానికి అనేక సేవలు అందించారు. టెలికాం రంగంలో కూడా అనేక సాంకేతిక పరమైనటువంటి మార్పులు తీసుకురావడంలో Rajiv Gandhi కృషి చేశారు. వాటితో పాటుగానే ఆ ఓటు హక్కును ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకురావడంలో కృషి చేశారు. వీటితో పాటుగానే మహిళలకు ఎన్నికల్లో ప్రాతినిధ్యం, ప్రజాప్రతినిధులుగా అవకాశం దక్కాలంటే రిజర్వేషన్లు కూడా ఉండాలనేది కూడా బలంగా ఆయన పోరాడారు. కాబట్టి దానికి సంబంధించి కూడా ఆయనది విగ్రహం సచివాలయం ముందు ఏర్పాటు చేయాలనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావించింది. దాంట్లో భాగంగానే ఈ విగ్రహ ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే అగ్రనేతలు పూర్తి స్థాయిలో వారి యొక్క సమయం అందుబాటులో లేకపోవడంతో వాళ్ళు రాలేకపోతున్నారు. అయితే తెలంగాణ cm revanth reddy ఈ యొక్క Rajiv Gandhi విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి తెలంగాణ ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క ఆహ్వానం అందించనున్నారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున. అయితే ఈ వివాదానికి సంబంధించి Rajiv Gandhi విగ్రహం ఏర్పాటుకు సంబంధించి అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలోనే అటువంటి నిర్ణయాన్ని తీసుకునే లోపే ప్రభుత్వం మారడంతో Rajiv gandhi విగ్రహం ఏర్పాటు చేయాలని నూతనంగా కొలువుదీరినటువంటి congress ప్రభుత్వం ఆలోచించింది.
Right right
కాబట్టి అయితే Telangana తల్లి విగ్రహానికి ఏమాత్రం లోటు చేయకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని గుండెల్లో పెట్టుకునే మాదిరిగా కూడా సచివాలయం లోపల ఇటీవల భూమి పూజ కూడా జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి Telangana తల్లి విగ్రహం సచివాలయంలోకి ఎంటర్ అవుతుంటేనే ప్రధాన రహదారిలో సంబంధించి అక్కడ ఇటీవల భూమి పూజ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది cm revanth reddy.
right right
అయితే ఆ విగ్రహం కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తున్నాం. అయితే ఈ రేపు మాత్రం స్వర్గీయ మాజీ ప్రధాని Rajiv gandhi విగ్రహాన్ని cm revanth reddy చేతుల మీదుగా కూడా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఉండనున్నట్లయితే తెలుస్తా ఉంది.
right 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 Raju, thank you for updates.